ఈ రోజు మనం ఇంటి అందాన్ని పెంచే ఒక అద్భుతమైన హ్యాంగింగ్ ప్లాంట్ గురించి తెలుసుకుందాం. అదే Tangled Heart Plant. దీన్ని సెరపీజా వుడీ అని కూడా అంటారు. దీని ఆకులు Heart shape లో ఉండటంతో దీన్ని హార్ట్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. ఈ ప్లాంట్ సౌత్ ఆఫ్రికా ప్రాంతానికి చెందినది. దీని ఆకులు చిన్నగా, గ్రీన్ కలర్లో ఉండి, కాండం పొడవుగా వేలాడుతూ ఉంటుంది కాబట్టి హ్యాంగింగ్ బాస్కెట్స్ లేదా టేబుల్ డెకరేషన్ కోసం అందంగా కనిపిస్తుంది. కొన్నిసార్లు దీనిపై చిన్నగా పింక్ కలర్లో ఫ్లవర్స్ కూడా పూస్తాయి. ఈ ప్లాంట్కి ఇన్ డైరెక్ట్ సన్లైట్ అవసరం. ఒకవేళ డైరెక్ట్ సన్లైట్లో ఉంచితే ఆకులు ఎండిపోతాయి. ఇంటి లోపల కిటికీ దగ్గర లేదా బాల్కనీలో పెట్టడం మంచిది. Tangled Heart Plant ఒక సక్కులెంట్ ప్లాంట్ కాబట్టి దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు. మట్టి పూర్తిగా ఎండిన తర్వాత మాత్రమే నీరు పోయాలి. ఎక్కువ నీరు పోస్తే రూట్స్ కుళ్ళిపోతాయి. ఈ మొక్కను చాలా సులభంగా కట్టింగ్స్ ద్వారా ప్రొపగేట్ చేసుకోవచ్చు. కాండం కట్ చేసి మట్టిలో పెడితే కొత్త మొక్కలు వస్తాయి. ఇది ఒక ఇండోర్ decorative plant. ఇంట్లో గ్రీన్ లుక్ ఇస్తుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని కూడా పెంచుతుంది. కార్బన్ డయాక్సైడ్ మరియు ఇతర హానికరమైన వాయువులను తీసుకుని ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇంకా ఈ మొక్క రాత్రి సమయంలో కూడా గాలిలోని కార్బన్ డయాక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ విడుదల చేస్తుంది. మొత్తానికి Tangled Heart Plant ఒక అందమైన, తక్కువ కేర్తో పెంచుకునే హ్యాంగింగ్ ప్లాంట్. ఇంటి అలంకరణకు, ఆఫీస్ టేబుల్కు లేదా బాల్కనీలకు చాలా బాగుంటుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.